మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్ట్ ఈరోజు చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక భారీ ఇన్సిడెంట్ ప్రభుత్వానికి నష్టం జరిగే ఒక ప్రక్రియ జరిగితే వెంటనే దాన్ని దారిమరలిచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది ఒక పక్క తుఫాన్ విపత్తు వల్ల రైతులు నష్టపోయారు రైతాంగం నష్టపోయారు ఇవన్నీ తర్వాత కాశీ బుగ్గే ఇన్సిడెంట్ నిన్న పది మంది చనిపోతే దాన్ని రూపు మార్చేదానికి ఈరోజు జోగి రమేష్ అన్న గారిని అరెస్ట్ చేశారు అసలు ఈ కేసుకి సంబంధించిన నిందితులు ఎవరు మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు దాకా లేదు వాళ్ళని ఎవరిని ఈరోజు దాకా అరెస్ట్ చేయాలి ఒక తప్పుడు కన్ఫెషన్ ప్రతి దానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫెషన్ రాయించడం దాని మీద అరెస్ట్ చేయటం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్ళీ వస్తూ ఉంటే మేము పొరపాటు జరిగింది తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధ ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయామనేది ప్రజల్లో ఒక భావన ఉంది ఓటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీలు వల్ల కావచ్చు లేకపోతే దొంగ ప్రామిసులు వల్ల కావచ్చు మోసపోయామని ఒక భయం ఉంది ఈరోజు ఎన్ని కప్పిపుచ్చేదానికి ఈరోజు ఎన్ని చేసేదానికి ఒక అరెస్టులు తీసుకురావటం ఈరోజు ఆయన జోగి రమేష్ గారు చెప్తా ఉన్నారు మీరు సిబిఐ ఏంటి నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సిబిఐకి ఇవ్వండి ఈ దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి సిబిఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి అలా కాకుండా ఈరోజు కాశీబుగ్గులో జరిగిన ఇన్సిడెంట్ తొంభై సంవత్సరాల ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద కేసు కట్టడం జరిగింది ఇదే విధంగా ఎందుకు తిరుమలలో దేవస్థానంలో తొక్కిసలాట జరిగినప్పుడు ఆ ధర్మకర్త మీద లేకపోతే చైర్మన్ మీద ఎందుకు పెట్టలేదు సింహాచలంలో జరిగినప్పుడు మాత్రం అక్కడ ఎందుకు పెట్టలేదు అంటే మీ పెద్దోళ్ళకు ఒక న్యాయం సామాన్యుడికి ఒక న్యాయం ఏ విధంగా దారులు మళ్ళీ ఇచ్చే పనులు ఏ విధంగా కక్ష సాధింపులు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు ఖచ్చితంగా మీరు ఎంత ఈ విధంగా పోతే తప్పకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణుల కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా ఒకటే సమయం వస్తుంది తప్పకుండా ఎస్ టైం అయితే ఉంది మూడున్నర సంవత్సరం కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆ తగిన మూల్యం చెల్లించుకుంటారు ఎవరు కూడా దీనికి అతిథులేం కాదు తప్పకుండా మీరు చేసిన పనులన్నీ కూడా తప్పకుండా బంతి గోడ కొట్టినట్టే వెనక్కి వస్తాయి తప్ప ఏమి కావాలని చెప్పిరో తెలియజేస్తాం మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించరు మరిన్ని వివరాలకు జీరో ఎయిట్ సిక్స్ వన్ త్రీ ఫైవ్ డబల్ జీరో త్రీ ఫైవ్ వన్ ను సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూరు